Telugu రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు అధికారులు. kakinada లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి పోలింగ్ సిబ్బందికి మెటీరియల్ పంపిణీ చేశారు. ఒక్కొక్క టీంలో ఐదుగురు సభ్యులుంటారు. పోలింగ్ సెంటర్ల దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సాయి సుధీర్ అందిస్తారు.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. దానికి సంబంధించి పోలింగ్ సిబ్బందికి ఇప్పటికే మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. మెటీరియల్ వారికి కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు పోలింగ్ సిబ్బంది వెళ్ళనున్నారు. ప్రస్తుతం జిల్లాకు సంబంధించి కాకినాడ జిల్లాకు సంబంధించిన ఎన్నికల అధికారి ప్రస్తుతం డిఆర్ఓ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఏంటి కాకినాడ జిల్లాకు సంబంధించి ఎన్ని పోలింగ్ కేంద్రాలు, ఎట్లా ఉండబోతుంది?
కాకినాడ జిల్లా మొత్తానికి సంబంధించి తొంభై ఎనిమిది పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. అదే కాకినాడ డివిజన్ తీసుకుంటే అరవై ఏడు పోలింగ్ కేంద్రాలు, పెద్దాపురం డివిజన్ తీసుకుంటే ముప్పై ఒక్క పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడ ఈ అరవై ఏడు పోలింగ్ కేంద్రాలకు కూడా అందరు పీఓసీ, ఏపీఓస్, ఓపీఓస్ని వేయడం జరిగింది. అందరు కూడా వచ్చి రిపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా పోలింగ్ మెటీరియల్ ఇక్కడ ఇస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళు చెక్ చేసుకోవాల్సింది బ్యాలెట్ పేపర్స్, బ్యాలెట్ బాక్సెస్ ప్రాపర్గా ఫంక్షన్ చేస్తున్నాయా లేదా, అదేవిధంగా ఇండెలిబుల్ ఇంకు, అలాగే మార్కెట్ కాపీసు, అలాగే ఏదైతే మార్క్ చేస్తారో ఆ పెన్స్ అవి చెక్ చేసుకోమని చెప్పి మిగతా పోలింగ్ మెటీరియల్ కూడా అందరూ కూడా తరగా వెరిఫై చేసుకుంటున్నారు. సుమారుగా పన్నెండు గంటలకు పూర్తి స్థాయిలో వీళ్ళందరూ కూడా రెడీ అవుతారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళకి లంచ్, వర్కింగ్ లంచ్ అరేంజ్ చేసి బస్సులను కూడా రెడీ పెట్టాం. ఈ బస్సుల కూడా వీళ్ళందరినీ కూడా పంపించడం అనేది జరుగుతుంది. కాకినాడ డివిజన్ సంబంధించి division divisional officer, revenue divisional officer వారి యొక్క ఆధ్వర్యంలో మొత్తం ఆర్గనైజ్ చేపిస్తున్నాం. ఇవన్నీ కూడా పూర్తి అవుతాయి. సాయంత్రానికి అందరూ కూడా వారి వారి పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటారు. సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల లోపుకి అందరూ చేరిపోతారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అక్కడ నుంచి వాళ్ళ పోలింగ్ ఆఫీసర్ని వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం అక్కడ తహసీల్దారులను కూడా సమాయత్తం చేసాం. అలాగే అక్కడ బూత్ లెవెల్ ఆఫీసర్స్ని కూడా సమాయత్తం చేసాం. వారందరూ కూడా వెళ్ళి వెరిఫై చేసుకుని ప్రతి ఒక్కటి కూడా రెడీ చేసుకుంటారు. రేపు ఉదయానికే ఏడున్నరకి అందరికి కూడా పోలింగ్ కేంద్రాల్లో రెడీగా ఉండమని చెప్పాం. పోలింగ్ బ్యాలెట్ బాక్సెస్ రెడీ చేసుకుని ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ పోలింగ్ అనేది జరగడానికి ఏర్పాటు చేస్తాం.
అంటే ఒక బాక్స్లో ఎన్ని పట్టే అవకాశం ఉంది? ఎన్ని ఓట్లు పట్టే అవకాశం?
ఒక బాక్స్ సుమారుగా నాలుగు వందల పైచీలకు పడతాయండి. అందుకనే ఆ యొక్క నెంబర్ ఎన్ని పడతాయో చూసుకుని, అదేవిధంగా ప్రతి ఓటర్స్ పోలింగ్ స్టేషన్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారో చూసుకుని దానికి తగ్గట్టుగా బ్యాలెట్ బాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క దగ్గర కూడా రిజర్వ్ కూడా సఫిషియెంట్గా పెట్టాం కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండే అవకాశం లేదు. సఫిషియెంట్ నెంబర్ బ్యాలెట్ బాక్సెస్ అందరూ కూడా రెడీ పెట్టాం. బ్యాలెట్ ఇండెలిబుల్ ఇంక్ సఫిషియెంట్గా ఉంది. అదేవిధంగా మన మార్కెట్ కాపీస్ అన్ని రెడీ చేసేసి ఇచ్చేయడం జరిగింది. వీటన్నిటికంటే ముఖ్యంగా ఏదైతే వైలెట్ కలర్ పెన్స్ ఉన్నాయో అవి కూడా సఫిషియెంట్ నెంబర్ అందరికీ సప్లై చేసాం.
అంటే వాటర్ అన్ని మీరే సప్లై చేస్తారు లోపల ఓటు వేయడానికి?
ఓటేయడానికి అవసరమైన అన్ని కూడా మేమే సప్లై చేస్తాం. ఓటర్ వచ్చి ప్రిఫరెన్షియల్ ఓటు, మొదటి ప్రాధాన్యత వరకు, సెకండ్ రెండో ప్రాధాన్యత వరకు ఆ విధంగా వేసుకునే దానికి సరిపడేట్టుగా వాళ్ళందరికీ ఒకసారి చెప్పడం కూడా జరిగింది. బయట పోస్టర్లు కూడా అంటే చెప్తాం. వారికి ఏమైనా డౌట్స్ ఉంటే పోలింగ్ సిబ్బంది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది.
పోలింగ్ కేంద్రాలకు ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఒకవైపు ఒక టీంలో పీఓ కానీ, అదేవిధంగా ఏపీఓ, ఓపీఓ, అదేవిధంగా మైక్రో అబ్జర్వర్, ఇలా ఒక టీంలో ఐదుగురు ఉంటారు. అవసరమైతే రిజర్వ్ స్టాఫ్ కూడా ఉంటారు. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ అనేది జరగనుంది. ప్రకాష్ సాయి సుధీర్ అంటే.